ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ఈరోజు సైంటిఫిక్గా రుజువైన తాజా అధ్యయనాల గురించి రెండు విషయాల మీద మీకు అవగాహన కలిగించబోతున్నాను. ఒకటి, పొట్టని మూడొంతులు నింపి ఒక వంతు ఖాళీ గనక ఉంచితే దీని ద్వారా మన ఆయుష్ పెరుగుతున్నదని రుజువైంది. ఇక రెండవది, మన శరీరానికి రోజు మొత్తం కావలసిన క్యాలరీస్ ఎన్నైతే అవసరమో అన్ని క్యాలరీస్ మొత్తాన్ని అందించకుండా, అందరం ఎక్కువ అందిస్తున్నాం, అసలు అన్ని అందించకుండా కాస్త అవసరానికి కావలసిన వాటికంటే కాస్త ఒక వంతు తక్కువ అందించామనుకోండి, అంటే 4 వంతుల్లో ఒక వంతు తక్కువ అందించామనుకోండి, ఇలా శరీరానికి కావలసిన ఆహారం బదులు కాస్త తక్కువ తినటం ద్వారా మన ఆయుష్ పెరగటంతో పాటు ఆరోగ్యం బాగా పెరుగుతున్నది అని సైంటిఫిక్గా రెండో విషయం కూడా రుజువైంది. ఈ రెండు విషయాల గురించి కాస్త మీరు పూర్తిగా అర్థం చేసుకుంటే మీలో ఎక్కువ మార్పు తెచ్చుకోవటానికి, సహజంగా ఆరోగ్యాన్ని మన ఇంట్లో పెంపొందించుకోవడానికి మంచి అవకాశం కలుగుతుంది. ప్రతి ఒక్కరం ఆయుష్ బాగుండాలి, ఆరోగ్యం బాగుండాలని కోరుకుంటుంటాం. ఈ ఆయుష్ పెరగటానికి, ఆరోగ్యం పెరగటానికి కాస్త తక్కువ తింటాము, వెలితిగా తింటాము, ఈ రెండు అద్భుతంగా ఉపయోగపడుతున్నాయని మరి సైంటిస్టులు చెప్తే కదా మనం వినేది, చదువుకున్నాం కదా, అందుకని వాళ్లే చెప్పాలి. అదే తక్కువ తిను ఎక్కువ బ్రతుకు అని మన ఋషులు చెప్పిన మాట చదువుకున్న వారికి పెద్దగా కరెక్ట్ అనిపించకపోవచ్చేమో మరి ఈ రోజుల్లో. అదే 3000 సంవత్సరాల నాడు వాళ్ళు చెప్తే అది ఇప్పుడు వీళ్ళు ఇంత లేటుగా చెప్తున్నారు సైంటిస్టులు. అంత అడ్వాన్స్డ్ సైంటిస్టులు మన ఋషులు. అందుకని పూర్వం రోజుల్లో పొట్టని మూడొంతులు నింపి ఒక వంతు గాలి కోసం ఖాళీ ఉంచాలి, గాలి అంటే ఖాళీ, ఆ ఖాళీ ఉంచితేనే డైజెషన్ అవుతుంది అని అలా చెప్పేవారండి. ప్రతి ఒక్కళ్ళు అట్లా ఇంకో అంత ముద్ద పడుతుందనగా ఆపేయ్ అనేవారండి పూర్వం రోజుల నుంచి. దీని వెనక చాలా సైంటిఫిక్ అర్థాలు ఉన్నాయి. ఇప్పుడు సైంటిస్టులు చెప్పిన ఈ రెండు విషయాలు ఒక్కొక్క దాన్ని మనం తీసుకుందాం. ఇప్పుడు మీరు 5 ఇడ్లీలు తింటే పొట్ట బాగా నిండినట్టుగా బాగా హెవీగా అవుతుంది అనిపించింది అనుకోండి. మీరు 3 ఇడ్లీలే తిన్నారు అంటే ఒక వంతు ఖాళీ ఉంటుంది, బాగా ఒక 30% 25% ఖాళీ వస్తుంది. ఇలా తక్కువ తినటం ద్వారా మీ లోపలికి క్యాలరీ కౌంట్ తక్కువ వెళ్ళిపోతుంది. కాబట్టి శరీరంలో క్యాలరీ కౌంట్ తగ్గుతున్నప్పుడు ఈ శరీరాన్ని మెయింటైన్ చేయటానికి మన లోపల వ్యవస్థ యాక్టివ్గా పనిచేయటం స్టార్ట్ చేస్తుందట. ఎందుకంటే శరీరానికి కావాల్సిన అన్నీ రాలేదు కాబట్టి ఎట్లా దీన్ని సెట్ చేయాలి, ఎట్లా అడ్జస్ట్ చేయాలి, ఎలా అందించాలి అనే దాని మీద మన శరీరములో రుగ్మతలు రాకుండా రక్షించే వ్యవస్థ ఏదైతే ఉంటుందో అది చురుగ్గా పనిచేయటం స్టార్ట్ చేస్తుంది, యాక్టివ్ అవటం స్టార్ట్ చేస్తుంది. ఉదాహరణకి మీకు నెలంతటికి సరిపడా డబ్బులు రావటం లేదు పోషణకి, కానీ ఉద్యోగంలో వ్యాపారంలో తక్కువ వస్తున్నాయి, కానీ మీ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, చాలా ఎమర్జెన్సీస్ వస్తున్నాయి. అందుకని మీరేం చేస్తారు, ఇంకా అంత డబ్బు సంపాదించడానికి నేను ఇంకెట్లా కష్టపడాలి, ఇంకెన్ని గంటలు ఇంకా వర్క్ ఎఫిషియన్సీ పెంచుకోవడానికి నేను కష్టపడి చెయ్యాలి, ఇంకేం తెలివితేటలు ఉపయోగిస్తే డబ్బు త్వరగా వస్తుంది, ఇంకెలా నా మైండ్ని పెట్టాలని అన్వేషణ మీరు స్టార్ట్ చేస్తారు. మీ సమయాన్ని సరదాలకి, సినిమాలకి, షికార్లకు ఉపయోగించడం బదులు దాన్ని సంపాదించటం మీద మీరు ఎట్లా మైండ్ పెట్టి, సమయాన్ని పెట్టి ఎట్లా ప్రయత్నం చేసి సాధిస్తారో మీ బాడీ మెకానిజం కూడా మూడొంతులు తిని ఒక వంతు ఖాళీ పెట్టినప్పుడు ఆ మెకానిజం రంగంలోకి దిగుతుందట. అదే మీరు ఫుల్గా తిన్నారనుకోండి, ఈ వ్యవస్థ పడుకుంటుంది అని అధ్యయనాలు రుజువు చేశాయి. పొట్ట నిండుగా ఫుల్గా తినేసినప్పుడు బాడీ కావాల్సిన దానికంటే ఎక్కువ వచ్చేసింది. ఇక ఈ జబ్బులు రాకుండా రక్షించే వ్యవస్థ, శరీరాన్ని నియంత్రించి సుఖంగా ఆరోగ్యంగా ఉంచే వ్యవస్థ అలా బద్ధకంగా పడుకుంటుందని తెలియజేస్తున్నారు. ఇంకా రెండో విషయం తీసుకుంటే, ఉద్యోగ వ్యాపారాలు చేసి నీడపట్టున కూర్చునే స్త్రీలకు ఒక రోజుకు వారికి కావలసిన శక్తి 1800, మగవారికి ఇట్లా నీడపట్టున కూర్చునే వారికి 23, 2400 సరిపోతాయి. మీరు ప్రతిరోజు 1800 స్త్రీలకు కావాలి, ఏ 1500 1400 మీరు తిన్నారనుకోండి సపోజ్. అలాంటప్పుడు ఏమవుతుందంటే మీరు పొట్ట నిండా తినొచ్చు, కానీ క్యాలరీలు తగ్గాలి. ఇక్కడ ఇందాకేం చెప్పాం, క్యాలరీలు ఎక్కువ ఉండే ఆహారాలు తినేటప్పుడు మూడొంతులు తిని ఒక వంతు తగ్గించేస్తే అక్కడ బెనిఫిట్ వస్తుంది. మరో రకంగా మీలో కొంతమందికి నాకు హెల్త్గా తినటం ఇష్టం లేదండి, నేను తిన్నానంటే కడుపు నిండా తినాలనిపిస్తుంది అంటారు. అలాంటప్పుడు మీరు కూరలు, ఆకుకూరలు, పండ్లు, మొలకలు, సాలడ్స్ ఇట్లాంటివన్నీ కూడా ఎక్కువ మొత్తంలో కడుపు నిండా తినండి. కానీ ఎంత తిన్నా క్యాలరీస్ రావు మీకు. తక్కువ క్యాలరీస్ ఉన్న ఫుడ్ని ఎక్కువ తిన్నారు మీరు. అందుకని 1800 కావాల్సిందే 1400 1300 వస్తాయి. అప్పుడు మీ శరీరానికి క్యాలరీస్ అందటం లేదు ఇక్కడ. అప్పుడు ఏమవుతుంది, శరీరంలో జబ్బులు రాకుండా రక్షించే వ్యవస్థ మనల్ని సమర్థవంతంగా నడిపించటం కోసం, ఎదుర్కోవటం కోసం రంగంలోకి దిగి బాగా పనిచేయటం స్టార్ట్ చేస్తుందట. అందుకని ఆ వ్యవస్థ యాక్టివ్గా పనిచేయటం వల్ల ఈ తగ్గించిన ఆహారాన్ని నుంచి శరీరాన్ని మెయింటైన్ చేయటం కోసం అది చురుగ్గా పనిచేసి ఆరోగ్యాన్ని పెంచుతున్నదట. ఇంతకుముందు చెప్పింది ఆయుష్ పెరుగుతున్నది, దీనివల్ల ఆరోగ్యం పెరుగుతుంది అని సైంటిఫిక్గా రుజువైందనమాట. అదే ఎక్కువ క్యాలరీలు ఉన్న ఆహారం తిన్నవారికి ఎక్కువ స్టాక్ ఉందిలే, ఎక్కువ క్యాలరీలు ఉన్నాయాలే అని ఈ వ్యవస్థ బద్ధకంగా పడుకుంటుందట. అది పడుకుంటే అనారోగ్య సమస్యలు ఎక్కువ వచ్చేస్తాయి. అదే క్యాలరీ కౌంట్ 1800 కానీ 12, 1300, 1400 తిన్నాం, అందటం లేదులని ఈ వ్యవస్థ యాక్టివ్ అయిపోతుంది. అందుకని ఆ మెకానిజం యాక్టివ్ అయితే మనం ఎప్పుడూ ఆరోగ్యకరంగా ఉంటామనేది రుజువు అవుతున్నది. అందుకని ఇవన్నీ ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ మనం ఋషుల్లో చూడొచ్చు. ఋషులు ఏకభుక్తం చేశారు. అందుకని ఏకభుక్తం అంటే 24 అవర్స్కి ఒక్కసారే తిన్నారు. కాబట్టి ఏకభుక్తం చేసిన ఋషులు 140-150 సంవత్సరాలు బ్రతికారు. అందుకని క్యాలరీ కౌంట్ బాగా తగ్గటం వల్ల, గ్యాప్ ఎక్కువ ఉండటం వల్ల గుడ్ బ్యాక్టీరియాలు పెరగటంతో పాటు వాళ్ళల్లో జబ్బుల బారిన పడకుండా రక్షించే వ్యవస్థ శరీరంలో ఏదైతే నయం చేసుకునే వ్యవస్థ ఉంటుందో ఇది బాగా రంగంలోకి దిగుతుంది. కాబట్టి వాళ్ళు అసలు సిక్ అవ్వకుండా హాయిగా ఆరోగ్యంగా ఎక్కువ ఆయుష్తో బ్రతకడానికి రీజన్. అందుకనే ఏకభుక్తే సదా యోగి, ఎప్పుడు యోగిలా బ్రతక. యోగి జీవితం అంటే అంత పవిత్రమైన గొప్ప జీవితం. అలాంటి జీవితాన్ని గడపాలంటే ఏకభుక్తమే చేయండి అన్నారు. కానీ ద్విభుక్తం రోజుకు 2 సార్లు తినండి, ఎక్కువ సార్లు తినకుండా భోగి జీవితాన్ని గడుపుతారు. ద్విభుక్తే సదా భోగి అంటారు. అందుకని ఎక్కువ పొట్ట నిండా తింటాం, ఎక్కువ సార్లు తింటాం, ఎక్కువ తింటాం చేసాము అంటే ఆయుక్షీణం, ఆరోగ్యక్షీణం అని మాత్రం మనం గుర్తుపెట్టుకుంటే ఈ రోజుల్లో చాలా మంచిదని అందరికీ విజ్ఞప్తి చేస్తూ, మరి రెండు విషయాలు సైంటిఫిక్గా రుజువైనవి కాబట్టి ఇక్కడి నుంచైనా కాస్త మనం మారి అలవాట్లని తినే విషయంలో మార్చుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.